నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే పిస్తా హౌస్ నుంచి జాఫ్రాన్ని దమ్ బిర్యానీ అయితే తెప్పించిన. చాలా రోజుల తర్వాత బిర్యానీ తిందాం అనేసి అనిపించింది అనమాట. అయితే బిర్యానీకి ఒక ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ తీసుకున్నా. ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీకి ఏమంటాడు ఇప్పుడు వచ్చేసి నైన్ ఎయిటీ ఉంది, నైన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ ఉందన్నమాట. అయితే ఇంత ఇప్పుడు పెంచిండు, ఇంతకుముందేమో ఎయిట్ ఎయిట్ నైంటీ నైన్ ఉండే, ఇప్పుడు వచ్చేసి నైన్ ఎయిటీ అయింది అనమాట. ఉల్టా అయిపోయింది, రేటు పెరిగింది. అయితే ఒక ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పైననే ఫ్రైడ్ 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 చికెన్ వేసిస్తాడు అనమాట బిర్యానీకి. మనం సింగిల్ ఫుల్ బిర్యానీ తీసుకున్నాం, కొంచెం ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ చికెన్ వేసిస్తాడు. ఇట్లనే బాక్సులలో ఇస్తాడు పిస్తా హౌస్లలో బిర్యానీలు, బాగుంటుంది టేస్ట్. అందుకే నేను పిల్లలకు తిన్ పిల్లలు కూడా తింటారు అనేసి ఫ్యామిలీ ప్యాక్ అయితే తీసుకున్నాను అనమాట. అయితే దీనికి మసా రాయితా ఇచ్చిండు, మసాలా కర్రీ ఇచ్చిండు, ఇంకా చికెన్ రొట్టెలకి చికెన్ కర్రీ ఇచ్చిండు. ఈ రావులవాడు నా ఏమంటారు సలాడ్ ఆనియన్ ఏమి ఇవ్వలేడు అనమాట. అయితే డబల్ కమీటా టేస్ట్ చేసిన, ముందు డబల్ కమీటా తింటాను అనమాట నేను. దీనికి స్వీట్ కుర్బానీ కమీటా ఇచ్చిండు, నాకు కుర్బానీ కమీటా వద్దు క్యాన్సిల్ చేసి డబల్ కమీటా అయితే తీసుకున్నాను అనమాట. అయితే క్వాంటిటీ బాగా ఇస్తాడు, మంచిగా ఇస్తాడు. అందులో ఒక ఆరు ఆరు పీసులు అయితే ఉంటే ఒక ఆరు మంది అయితే మంచిగా తినొచ్చు అన్నట్టు, తృప్తిగా తినొచ్చు. ఆ రోజు ఏందో బార్బిక్యూ తెచ్చినప్పుడు అయితే నాకు అస్సలు మంచిగా అనిపించలేదు. అందుకని ఈ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ అయితే ప్లాన్ చేసిన అనమాట. మా టోకీ డబల్ కమీటా ఇస్తే తీసుకుపోయి నా డ్రెస్సులన్నీ నానబెట్టింది. వద్దంటే మళ్ళీ ఇయ్యరనుకుంటుందో ఏమనుకుంటుందో, టోకీ తిను అని ఇస్తే తీసుకుపోయి ఏమన్నా దాపెట్టేస్తుంది ఆమె. మళ్ళీ ఆకలైనప్పుడు తిందాం అనుకుంటుందో ఏమనుకుంటుందో పిచ్చిది, దాపెట్టేస్తుంది. అయితే స్వీట్ ఆమెకి ఇష్టం కదా అని ముందు డబల్ కమీటా ఇచ్చిన అనమాట. ఇక డబల్ కమీటా తినేసి మంచిగా బిర్యానీ అయితే పెట్టుకున్నా. బిర్యానీ పెట్టేసుకొని అలా చికెన్ కర్రీ వేసుకున్నా. కొంచెం రొట్టె తిందామనేసి, రొట్టె చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది పిస్తా హౌస్లో అనేసి ముందు ఒక హాఫ్ రొట్టె తీసుకున్నా. ఈ గ్రేవీ కూడా గ్రేవీ ఇచ్చిండు, కర్రీ మసాలా కర్రీ ఇచ్చిండు, బిర్యానీకి మసాలా కర్రీ ఇచ్చిండు. అండ్ రోటీకి ఏమో చికెన్ కర్రీ ఇచ్చిండు, రైతా ఇచ్చిండు. మళ్ళీ ఒక్కటేంది తక్కువ అంటే సలాడ్ ఇవ్వలేదు. ఈ మధ్య సలాడ్ ఇస్తలేడేమో అంటే మళ్ళీ ఏమంటారు ఉల్లిగడ్డల రేట్లు పెరిగినాయేమో. చికెన్ కర్రీ మాత్రం రొట్టెలో సూపర్ అయింది, సూపర్ ఉంది, చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది కొత్తగా హోటల్ ఓపెన్ చేసినారు, అయితే ఇంకా అంత ఇంకా కొంచెం కొత్తగానే ఉంది, అందుకే ఆడికనే బిర్యానీ తీసుకుంటాను అనమాట. ఇంకా ఇంకా ఎవరు ఏమంటారు, అందరు దూరి ఖరాబ్ చేయలేదన్నమాట. హోటల్ బాగున్నది, బాగుంటుంది. ఒక వన్ ఇయర్ ఏమో అయ్యింది, వన్ టూ ఇయర్స్ అవుతుంది అంతే. నీట్గానే ఉంది కాబట్టి అందుకే నేను ఆడికనే పోయి బిర్యానీ తీసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి కిన్కోటిలో ఉంది పిస్తా హౌస్, కొత్తగా ఓపెన్ అయింది. ఒక టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఓపెన్ అయ్యి, బాగానే నీట్గా ఉంది. ఇక ఇప్పుడు ఈ మధ్యకాలంలో బిర్యానీ లేడ తీసుకుంటలేను, ఇక తినేది ఒకటే ఆ పిస్తా హౌస్లో బిర్యానీ. ఫుల్ బిర్యానీ వచ్చి త్రీ ఫిఫ్టీ ఉంది ఆడ, సింగిల్ వచ్చేసి three hundred, full biryani four hundred ఉంది, సింగిల్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో ఉంది, త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంది. సింగిల్ ఎప్పుడు అడగలేదు, అయినా క్వాంటిటీ అందులో తక్కువ ఇస్తాడు అనమాట. ఇది ఫుల్ ఫ్యామిలీ ప్యాక్లో క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, ఒక సిక్స్ మెంబర్స్ మంచిగా ఈజీగా తినొచ్చు. మా నైట్ తిన్నాక తర్వాత కూడా కొంచెం మిగిలింది, మళ్ళీ పొద్దున్న పిల్లలు తిన్నారు ఇద్దరు. ఫుల్ క్వాంటిటీ మంచిగా ఇస్తాడు అనమాట. ఇక ఒక్కొక్క హోటల్లో అయితే అంత పైసలు పెట్టినా కూడా క్వాంటిటీ తక్కువ ఉంటాయి కొన్ని కొన్ని హోటళ్ళల్లో, చాలా గమనించిన. అందుకే ఈ హోటళ్ళల్లో బిర్యానీలే ప్రిఫర్ చేయొద్దు అనమాట. అందుకే ఇక ఈ పిస్తా హౌస్ కొంచెం నీట్గానే ఉంటుంది అనేసి ఆడ బిర్యానీ అయితే తీసుకున్నా. జాఫ్రానీ దమ్ బిర్యానీ అని ఇచ్చిండు, కానీ నేను చేసుకున్న దమ్ బిర్యానీ ఈ దమ్ బిర్యానీ అది ఇది అసలు పోలికలే లేవన్నమాట. ఆ బిర్యానీ మాత్రం ఇట్లా గుర్తు చేసుకుంటే ఇట్లా సలైవ వస్తుంది, వాటర్ వస్తున్నాయి నీళ్ళల్లో. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది నేను చేసుకున్న బిర్యానీ. నేను నిజంగా తృప్తిగా మంచిగా తింటా తెలుసా, టూ డేస్ ఎందుకు కాదు మంచిగా తింటా. బా బిర్యానీ అంటే ఇది కదా అన్న ఫీలింగ్ వస్తుంది. ఈ బిర్యానీ తింటుంటే ఆ బి ఆ ఫీలింగ్ వస్తలేదు అనమాట. ఎంతైనా మనం చేసుకున్న బిర్యానీలు కదా, వాడు ఎప్పుడో ఏమేమో వేస్తుంటాడు, ఇక ఇప్పుడు అవన్నీ ఎందుకు వద్దులే. కానీ బిర్యానీ మాత్రం కొంచెం టేస్ట్ ఉంది, కొంచెం హోటల్ నీట్గా ఉంది. అందుకే ఆడ పిస్తా హౌస్లో బిర్యానీ తీసుకుంటాను అనమాట నేను. అట్లా అనేసి మా టోకీ తిని తిని అలసిపోయింది, ఆడ పడ్డింది, ఆడ పడ్డది చూడండి పక్కన మా టోకీ. ఆ రోజు మా టోకీకి చాలా పండుగ అనమాట బిర్యానీ ఉన్న రోజు. ఫుల్గా ముక్కలు తిన్నది అండ్ పీసులు తిన్నది, పెద్ద పెద్ద పీసులు వేసిండే. అగో ఇంత పెద్ద పీస్ ఉంది అంటే నేను అన్నం మంచిగా పెట్టుకొని తిన్నా, చిన్నగా అయింది పీసు, పెద్ద పీస్ వేసిండు. బాగుంటాయి అన్నమాట. ఆడ నాకు నచ్చేది ఫ్యామిలీ ప్యాకే. ఇక అన్నీ మలై చికెన్, మలై మురుగు చికెన్ ఇవన్నీ ఉంటాయి. అబ్బా ఇవన్నీ అర్థం కాదురా బాబు, కామగా బిర్యానీ తీసుకోవాలనేసి స్టార్టర్స్ అనమాట. ఇక అవన్నీ దాని జోలికి వెళ్ళొద్దు, కామగా బిర్యానీ తినాలి. అవి తిన్నా కూడా తిన్న ఫీలింగ్ ఉండదు. ఎందుకేమో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా. Bye please.